హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజుటి కథ అంగరక్షకుడు. విజయపూర్ని పాలించే శుబాహుడి ప్రాణానికి ముప్పు ఉన్నదన్న సమాచారం వేగుల ద్వారా మహామంత్రికి చేరింది. దాంతో మహారాజుని అనుక్షణం కనిపెట్టుకుని ఉండేందుకు ఒక అంగరక్షకుడిని నియమించాలని అనుకున్నాడు. రాజభటులను పిలిచి ప్రభువులకు అంగరక్షకుడిగా ఉండేందుకు సకల యుద్ధ విద్యలలో నైపుణ్యం గల యువకులు సభకు వచ్చి తమ నైపుణ్యం ప్రదర్శించి అంగరక్షకుడిగా నియామకం పొందవచ్చు అని గ్రామాల్లో దండోరా వేయించండి అని ఆదేశించారు మంత్రి. ఆ ప్రకటనతో చాలామంది యువకులు వచ్చి తమ నైపుణ్యాలు ప్రదర్శించారు. వారిలో ప్రతిభ ఆధారంగా విక్రముడు, విజయుడు అనే ఇద్దరు యువకులను మహామంత్రి చివరి పరీక్షకు ఎంపిక చేశారు. ఆ రోజు వాళ్లకు కోటలోనే విడిది ఏర్పాటు చేశారు. మహామంత్రి వారితో, మీ ఇద్దరిలో ఎవరో ఒకరిని మాత్రమే రాజుగారి అంగరక్షకుడిగా నియమించగలను. అందుకే ఈరోజు విక్రముడిని రాజుగారి శయన మందిరానికి కాపలాగా ఉండమని చెబుతున్నాను. మరుసటి రోజు విజయుడు కాపలాగా ఉంటాడు. ఇది ఇద్దరికీ సమ్మతమేనా అన్నాడు. అందుకు సరే అన్నారు. ఆ రాత్రి విక్రముడు రాజుగారి శయన మందిరానికి కాపలాగా ఉన్నాడు. అర్ధరాత్రి దాటింది. ఇంతలో శయనమందిరం బయట అడుగుల శబ్దాలు వినిపించాయి. జాగరూకతతో ఉన్న విక్రముడు అడుగుల శబ్దం ఎటువైపు నుంచి వస్తున్నదా అని చెవులు రిక్కించి అన్ని వైపులా జాగ్రత్తగా చూస్తున్నాడు. ఇంతలో ఒక ఆగంతకుడు హఠాత్తుగా విక్రముడిపై కత్తి దూశాడు. విక్రముడు వాడిపై కరవాలం జులిపించాడు. బయట శబ్దానికి మహారాజుకు నిద్రాభంగం జరిగి తలుపు తీసి బయటకు వచ్చారు. రాజును చూసిన ఆగంతకుడు విక్రముడిని వదిలి రాజుపైకి కత్తితో దూసుకొని వచ్చాడు. అది గమనించిన విక్రముడు రాజుకు ఎదురుగా నిలబడ్డాడు. ఆగంతకుడు విసిరిన కత్తిని రాజుకు తగలకుండా విక్రముడు అడ్డుకున్నాడు. ఇంతలో సైనికులు కూడా రావడంతో ఆగంతకుడు పారిపోయాడు. రాజుగారి సేనామందిరంపైకి ఆగంతకుడి దాడి జరిగిందని విక్రముడు విజయుడికి చెప్పాడు. మహామంత్రి ఉదయమే విడిది గృహానికి వచ్చి విజయుడితో, ఈరోజు రాత్రి నీవు మరింత జాగరూకతతో మహారాజు సేనామందిరాన్ని కాపలా కాయాలి. నిన్న రాత్రి జరిగిన సంఘటన నువ్వు దృష్టిలో పెట్టుకుని జాగ్రత్తగా ఉండాలి. నీ ప్రాణాలొడ్డి అయినా మహారాజుని రక్షించాలి అన్నాడు. అప్పుడు విజయుడు మహామంత్రితో, రాజుగారికి అంగరక్షకుడుగా ఉండి ప్రాణాలు పోగొట్టుకునే పరిస్థితి నేను తెచ్చుకోలేను. నన్ను వదిలేయండి, నేను పని చేయలేను అంటూ తన అనాసక్తిని తెలియజేశాడు. అప్పుడు విక్రముడు, మంత్రివర్య, నేను ఈరోజు కూడా కాపలాగా ఉంటాను. రాజు క్షేమమే ప్రజాక్షేమం, నాకు అనుమతినివ్వండి అని కోరాడు. ఇంతలో అక్కడికి మహారాజు వచ్చారు. అంగరక్షకుడు అంటే కేవలం జీతం తీసుకొని చేసే ఉద్యోగమే కాదు, రాజును కంటికి రెప్పలా కాపాడటం. నిన్న నీ బాధ్యత సక్రమంగా నెరవేర్చావు. నిన్న జరిగిన సంఘటన కూడా పరీక్షలో భాగమే. అందులో నువ్వు విజయం సాధించావు అని చెప్పారు. మహారాజు విక్రముణ్ణి అంగరక్షకుడిగా నియమిస్తూ అభినందించారు.
ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.